జిల్లా ఎస్పీ డాక్టర్ వినీత్ ఆదేశాల మేరకు ప్రజల భద్రత, శాంతి భద్రతల పరిరక్షణ మరియు అత్యవసర పరిస్థితుల్లో తక్షణ స్పందన సామర్థ్యాన్ని పెంపొందించేందుకు నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణ కేంద్రంలోని బీసీ వెల్ఫేర్ రెసిడెన్షియల్ మైదానంలో మక్తల్ పోలీసులు, ప్రత్యేక సాయుధ బలగాలు కలిసి విస్తృత స్థాయిలో మాబ్ ఆపరేషన్ మాక్ డ్రిల్ నిర్వహించడం జరిగిందని అదనపు ఎస్పీ ఎండీ రియాజ్ హుల్ హుక్ తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని ప్రజల శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా పోలీస్ సిబ్బందికి మాబ్ కంట్రోల్లో అనుసరించాల్సిన విధానాలు, కార్యాచరణ ప్రణాళికలు, గందరగోళ లేదా అత్యవసర పరిస్థితులు నెలకొన్నప్పుడు తక్షణ స్పందన సామర్థ్యం, ప్రజల ప్రాణరక్షణ చేపట్టాల్సిన జాగ్రత్తలు వంటి అంశాలపై శిక్షణ ఇవ్వబడిందని ఆయన పేర్కొన్నారు. ఈ శిక్షణ ద్వారా పోలీసులు అనూహ్య పరిస్థితుల్లో మరింత చాకచక్యంగా, సురక్షితంగా ఎలా స్పందించాలో అవగాహన పొందారని అదనపు ఎస్పీ తెలిపారు. ప్రజల భద్రత పోలీసుల ప్రధాన బాధ్యతని, ప్రతి పోలీస్ సిబ్బంది క్రమశిక్షణ, ప్రొఫెషనలిజం, సేవాభావంతో మాబ్ కంట్రోల్ నిర్వహించగలగాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేక ఆకర్షణగా సిబ్బందికి అవగాహన కల్పించేందుకు స్మోక్ గన్స్, ఫైర్ ఇంజిన్ ద్వారా మాప్పై ఎలా ఫైర్ చేయాలి, ఎలాంటి పరిస్థితుల్లో ఏ విధమైన ఫైర్ వాడాలి అనే అంశాలను లైవ్గా డెమో చేసి చూపించారు. దీంతో పోలీస్ సిబ్బంది అనుభవం మరింత పెరిగిందని అధికారులు తెలిపారు. ఈ మాక్ డ్రిల్లో డీఎస్పీ నల్లపలింగయ్య, సిఐ రామ్లాల్, ఎస్ఐలు భాగ్యలక్ష్మిరెడ్డి, ఎస్ఎం నవీద్, అశోక్ బాబు, రమేష్, రేవతి, ఆర్ఎస్ఐలు శివశంకర్, మద్దయ్య, కానిస్టేబుళ్లు మరియు ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
मग दिसा ना मग एवढी हमारा ऑफिस में.
एक विश्राम। Operation party Ramat.
ఏమండి?
ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్, ఏ విధంగా మనము మూమెంట్ చేస్తాం, ఏ విధంగా కాషన్స్ ఉంటాయి, ఏ విధంగా మనము పోయి అటాక్ చేస్తాం, ఏ కాషన్ మీద పని చేస్తాం. ఫస్ట్ టోలీ కరెక్ట్గా పోయింది, అగైన్ సెకండ్ టోలీ అగైన్ మిస్టేక్ చేసింది, అంటే దగ్గరికి వెళ్ళిపోయింది. సెకండ్ టోలీ దగ్గరికి వెళ్ళిపోతుంది, అంటే మాప్ దగ్గరికి పోయింది. మాప్ దగ్గరికి పోయినప్పుడు ఏమవుతుందంటే అక్కడ కొద్దిగా ఇష్యూస్ వస్తాయి. చెప్పి అందు గురించి కాషన్ పక్కా వినాలి. ఎక్కడైనా సరే ఏదైనా ఇన్స్ట్రక్షన్ ఇచ్చేటప్పుడు సీనియర్ ఆఫీసర్స్ మీ మైండ్ అప్లై చేయాలి. బాడీ ప్రజెంట్ ఉంటుంది కానీ మైండ్ ఆబ్సెంట్ ఉంటుంది ఎప్పుడు కూడా. మన సర్వీస్ అంతా సీనియర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంటారు, మనం అదే పని చేస్తాం. కరెక్ట్ కదండి? ఎక్కడ బందోబస్తు పోయినా కూడా ఫస్ట్ మన ఆఫీసర్స్ అందరూ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూనే ఉంటాం, మనం పాటిస్తాం. కానీ అక్కడ ఏదన్నా బందోబస్తులో ఏదన్నా అటు ఇటు ఉన్నా కూడా నో ప్రాబ్లం, కానీ ఇలాంటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఏమనైతే మనకి ఇష్యూస్ వస్తాయి, మన ప్రాణం మీదకి వస్తాయి. అలాంటప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనము గ్యాస్ గన్ను, మన గ్యాస్ సెల్స్ని మనం వేసిన తర్వాత మాబ్ ఏం చేస్తుందంటే కొంచెం ఎవడో ఒకటి దాంట్లో కొంచెం ధైర్యవంతుడు ఉంటాడు, అది తీసుకుని మళ్ళీ మన పైన వేస్తాడు. ఇలాంటివి చాలా జరిగినాయి. ఎంతమంది ఉన్నారో నాకు తెలీదు. ఈ తెలంగాణ ఉద్యమంలో మేమంతా దాని దగ్గర ఉండి అవన్నీ చూసాం. స్టార్టింగ్ డే నుంచి తెలంగాణ వచ్చేంత వరకు కూడా మేము ఉన్నాం, హైదరాబాద్లోనే ఉన్నాం. చాలా పెద్ద రిస్క్తో కూడిన ఆ డేస్, ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం ఎక్కడి నుంచి ఏమైతుందో తెలియదు. ఉస్మానియా.
సరే సార్, నువ్వు పడుకో.
అంటే మీరు అందరు తుపాకులు ఏమైనా ఉండాలి. మీరు ఎవరు కొడతారో వాళ్ళకి అర్థం కావడం.